భాగ్యనగరం గణేష్ నిమజ్జనాలకు సర్వం సిద్ధమైంది. ముంబై తర్వాత నగరంలోనే అత్యంత ఘనంగా గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తారు. దీంతో GHMC పరిధిలోని ప్రజలతో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి నిమజ్జన ఉత్సవాలను కనులారా చూసేందుకు నగరానికి తరలివస్తున్నారు. నిమజ్జనాలకు వచ్చే వారికి ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంది.
హైదరాబాద్ మహానగరంలో గణేష్ శోభాయాత్రలు, నిమజ్జనాలు మరికొన్ని గంటల్లో ప్రారంభం కానున్నాయి. వినాయక విగ్రహాల నిమజ్జనానికి హుస్సేన్ సాగర్ సిద్ధమైంది. మంగళవారం ఉదయం నుంచే చిన్న విగ్రహాల నుంచి డెబ్బై అడుగుల ఖైరతాబాద్ మహాగణపతి వరకు విగ్రహాలన్నీ గంగమ్మ ఒడికి చేరనున్నాయి. ఎంతో సందడిగా కొనసాగే ఈ వేడుకను శాంతిపూర్వక వాతావరణంలో నిర్వహించేలా అన్ని శాఖల అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు.
ఇప్పుడు సిటీలో four hundred and fifty cranes deploy అయి ఉన్నాయి. హుస్సేన్ సాగర్ మీదే థర్టీ ఎయిట్ క్రేన్స్ ఉన్నాయి. అలాగే over personnel across departments, G H M C వాళ్ళవే fifteen thousand people ఉన్నారు. శానిటేషన్, యూబీడీ, వెరైటీ ఆఫ్ టీమ్స్తో ఫిఫ్టీన్ థౌసండ్ పీపుల్ ఉన్నారు. And we're working day and night three షిఫ్ట్స్లో. Next three days అయితే త్రీ షిఫ్ట్స్లో వీల్ బీ వర్కింగ్. మనం టెన్ కంట్రోల్ రూమ్స్ కూడా సెటప్ చేసుకున్నాము. అలాగే ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూడా additional commissioner rank officers have been deployed. They will be sitting there full time. Broadly మా సైడ్ నుంచి we have made arrangements.
Ganesh నిమజ్జన బందోబస్తు కోసం ఇరవై ఐదు వేల మంది పోలీసులను రంగంలోకి దింపారు. కేవలం హుస్సేన్ సాగర్ చుట్టూ నిమజ్జనాల కోసం మూడు వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేశారు. మహిళల భద్రతకు she teams పనిచేయనున్నాయి. హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాల్లో పన్నెండు బృందాలు విధుల్లో ఉండనున్నాయి. ఉదయం నుంచే గణనాథులు ట్యాంకు బండుకు బయలుదేరనున్న నేపథ్యంలో హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీసులు ఆంక్షలు విధించారు. బాలాపూర్ నుంచి ఎన్టీఆర్ మార్గు వరకు సాగే ప్రధాన గణేష్ నిమజ్జన శోభాయాత్ర వచ్చే ఊరేగింపు రహదారుల్లో సాధారణ ప్రజల వాహన రాకపోకలకు అనుమతించమని పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. ఇతర రాష్ట్రాలు, జిల్లాల నుంచి వచ్చే భారీ వాహనాలను అర్ధరాత్రి నుంచి నగరంలోకి అనుమతి లేదని అధికారులు తెలిపారు. నగరం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లే ప్రైవేట్ బస్సులు ఓఆర్ఆర్తో పాటు ఇతర మార్గాల ద్వారా వెళ్లాలని అధికారులు సూచించారు. నిమజ్జన సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే ఎంఎంటీఎస్ సర్వీసులను పెంచాలని నిర్ణయించింది. ఎంఎంటీఎస్ అదనపు ట్రిప్పులను తిప్పుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఎంఎంటీఎస్ సేవలను భక్తులు వినియోగించుకోవాలని సూచించింది. ఆర్టీసీ పలు ప్రత్యేక బస్సులు నడిపిస్తోంది. ఎన్టీఆర్ ఘాట్, హుస్సేన్ సాగర్, నెక్లెస్ రోడ్డు వైపు వెళ్లేవారు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆర్టీసీ ప్రకటించింది. ముప్పై ఒక్క డిపోల నుంచి ఆరు వందల బస్సులు నడుపుతున్నట్లు అధికారులు తెలిపారు. నిమజ్జనం కోసం భారీగా వాహనాలు సమకూర్చుకోవాల్సి ఉంటుంది. గ్రేటర్ పరిధిలో ఉన్న రవాణా వాహన యజమానులతో ఆ శాఖ అధికారులు మాట్లాడి నిమజ్జనానికి అవసరమైన వాహనాలను సమకూర్చుతున్నారు. గ్రేటర్ పరిధిలో సుమారు పదిహేను వేల వాహనాలు నిమజ్జనానికి అవసరమవుతాయని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి రవాణా శాఖకు తెలిపింది. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కమిటీ సభ్యులు, రవాణా శాఖ, పోలీసులు కలిపి వినాయక నిమజ్జనానికి అవసరమైన వాహనాలకు అద్దె ధరలు నిర్ణయించారు.
టస్కర్లు థర్టీ త్రీ థౌజండ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. పెద్ద లారీస్ ఏదైతే twelve tyre ten tyre lorries ఉంటాయో అవి four thousand five hundred rupees plus బత్తా ప్లస్ డీజిల్ ఫ్యూయల్, అన్నిటికీ ఫ్యూయల్ ఎక్స్ట్రా అనమాట. ఇది కాకుండా డీసీఎంస్ సిక్స్ టైర్స్ ఉంటే త్రీ థౌజండ్ ప్లస్ బత్తా, ఫోర్ టైర్స్ ఉంటే టూ థౌజండ్ ప్లస్ బత్తా. ఇది గవర్నమెంట్ ఫిక్స్ చేసిన రేట్స్. అది కాకుండా ఈ దోస్త్ అని అశోక్ లేలాండ్ వస్తుంది, దానికి fifteen hundred rupees, Tata Ace అయితే థౌజండ్ రూపీస్ ప్లస్ బత్తా.
ఇక్కడ ఇచ్చిందంటే మూడు వేలు కిరాయి, ఐదు వందలు భత్తా ఇచ్చారు. చాలా సంతోషంగా. బయట ఒక పదివేలు కిరాయి చూసి బట్టి ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. ఒక ట్రాన్స్ఫర్లో పదివేలు ఉంటుంది, ఒక ట్రాన్స్ఫర్లో ఎనిమిది వేలు ఉంటుంది, ఇక ఒక్కొక్క రకాలుగా ఉంటాయి. ఇక ఇక్కడ ఏంటంటే మనం దేవుడు సహాయ సేవ చేద్దామనేసి వచ్చినాం.
గణేష్ నిమజ్జనం ఏర్పాట్లపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. సిపి సివి ఆనంద్, ఇతర పోలీసు ఉన్నతాధికారులు ఇందులో పాల్గొన్నారు. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఏడు వందల ముప్పై మూడు సీసీ కెమెరాలతో నిమజ్జన ప్రక్రియను పర్యవేక్షిస్తున్నట్లు సీఎంకు సిపి వివరించారు. ట్యాంక్ బండ్తో పాటు ప్రధాన మండపాలు, చెరువుల వద్ద ప్రత్యేక పర్యవేక్షణ ఉండాలని సీఎం సూచించారు. పర్యవేక్షణతో పాటు ప్రతి గంటకు ఒకసారి సిబ్బందికి కమాండ్ కంట్రోల్ నుంచి సూచనలిచ్చి అప్రమత్తం చేయాలని సీఎం సూచించారు. సమస్యాత్మక ప్రాంతాలపై ఎక్కువ దృష్టి పెట్టాలన్న సీఎం బ్లైండ్ స్పాట్స్, హాట్ స్పాట్స్ లకు సంబంధించి రికార్డు మెయింటైన్ చేయాలని ఆదేశించారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలిచ్చారు.